Hi friends, welcome to K S R bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకి మరొక సరికొత్త వీడియో అయితే రావడం జరిగింది. అక్కినేని బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు వారి షెడ్ దగ్గరికి అయితే రావడం జరిగింది. జూనియర్ విభాగం దిగవలసిన గిత్తలండి ఈ జత. అక్కినేని బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, కృష్ణా జిల్లా. జూనియర్ విభాగం దిగవలసిన గిత్తలండి.
ఎంజాయ్.
పేర్లు ఏం లేవు కన్నా, రేట్లకి లేవు.
అరే ఏం వస్తుందా లేదా మాకు?
అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు జూనియర్ విభాగం దిగవలసిన గిత్తలండి, నాలుగు గిత్తలు. మల్లవల్లి గ్రామం, కృష్ణా జిల్లా. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.